అందరికీ నమస్కారం. ఏదైతే కొండా రాఘవరెడ్డి అంటే ఎవరి కొండా రాఘవరెడ్డి అంటే ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. అంటే వైఎస్ఆర్సిపి ఇచ్చుకున్నటువంటి పదవుల్లో వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకున్నటువంటి పదవుల్లో నామినేటెడ్ పదవుల్లో ఒక పదవి అయిందనమాట. అంటే టీటీడీకి సంబంధించి ఒక పదవి ఈయన్ని కట్టబెట్టారు, టీటీడీ అబ్జర్వర్ అంట. సో ఇతను నిన్న సొంత పత్రికలో, సొంత ఛానల్లో, సాక్షి ఛానల్లో మాట్లాడుతూ ఏమంటాడంటే, జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక డిస్కషన్ జరిగింది. సో ఆ డిస్కషన్లో వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారితో పాదయాత్ర చేద్దాం అనుకుంటే ఆవిడకి మోకాళ్ళ నొప్పులు, సో భారతి గారిని అని చెప్పేసి అని అనుకున్నాం. భారతి గారిని అనుకునేటప్పటికీ భారతమ్మ గారు కాదు, నేనే చేస్తాను అనే నేనే చేస్తానని చెప్పి షర్మిల గారు వచ్చారు. ఆవిడ చాలా విషం పెట్టుకుని మాట మాట్లాడింది ఆ మాట. సో బయటకు వచ్చి మైకులు ముందు పెట్టగానే నేనే చేసేస్తానని చెప్పి చెప్పింది. అప్పటికి కన్ఫర్మ్ అవ్వకుండానే ఆవిడకి ఆవిడే అనేసుకుంది. పాదయాత్ర భారతమ్మ గారు చేయాల్సిన పాదయాత్ర షర్మిల గారు చేసింది. ఆవిడ విష పురుగు, విషం పుట్టుకుని ఉంది లోపల, కడుపులో ఎంత విషం ఉంది, ఆవిడ అలాంటి వ్యక్తి అని చెప్పేసి ఈ కొండ రాఘవరెడ్డి అనేటటువంటి ఈ చెంచా మాట్లాడడం మొదలుపెట్టాడు. నేను దగ్గరుండి చూశాను. అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ మా బంధువ, మా సూపరింటెండెంట్ అతను నాకు ఈ విషయాలన్నీ చెప్పాడని చెప్పేసి. సో అంటే ఎటువంటి పరిస్థితులు వీళ్ళు కల్పిస్తున్నారంటే షర్మిల గారు అంటే ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇతను మెరుసుమిల్లి షర్మిల, మెరుసుమిల్లి అనిల్ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు ఇతను. అంటే నిన్న మొన్నటిదాకా వైఎస్ షర్మిల, ఇప్పుడు మెరుసుమిల్లి షర్మిల. ఓకే, వెల్, మీకు నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఒక రకంగా ట్రీట్ చేయడం మీ పార్టీకి, శవరాజకీయాలతో పెట్టినటువంటి మీ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి, సారీ శవాలతో పెట్టిన విద్య కాబట్టి ఇది పెద్ద విషయం ఏమీ కాదు. ఇతను మాట్లాడుతూ ఇలా విషం నిలువెల్లా విషం పెట్టుకుంది, సో ఇది పరిస్థితి అని చెప్పి చెప్తున్నాడు. అంటే వైఎస్ షర్మిల గారి మీద ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది విష పురుగులు, చీడ పురుగులు నిన్న మొన్నటి దాకా ఈ షర్మిల గారు అనేటటువంటి వ్యక్తిని రాజకీయంగా వాడుకుని జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి బలి చేసినటువంటి వ్యక్తుల్లో వీళ్ళు ఉంటారనమాట. ఇతను మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఇవాళ పొద్దున్న షర్మిల గారు కూడా ఈ విషయంపై స్పందిస్తూ మాట్లాడి, అన్న కొండ అన్న కూడా నేను చాలా దగ్గర వ్యక్తి అనుకున్నాను, నువ్వు ఆ రోజు నువ్వు ఉన్నావా, నువ్వు లేవు, నేను ఎక్కడా కూడా పాదయాత్ర నేను చేస్తానని నేను చెప్పలేదు. సో నేను అని ఆవిడ చెప్పడం జరిగింది. ముందు ఇతను మాట్లాడిన మాటలు ఒకసారి మీరు కూడా వినండి. ఒకసారి ఇతను మాట్లాడిన మాటలు.
పాదయాత్ర చేసినా మా అన్నను గెలిపించడానికి అనే ప్రయత్నం చేస్తూ ఉంది. జైల్లో ఏం జరిగింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు, విజయమ్మ గారు, భారతమ్మ గారు ఈమె పాదయాత్ర చేయకముందు ఆడ డిస్కషన్ అయింది. అక్కడ సూపరింటెండెంట్గా మా బావగారు ఉన్నారు. అప్పుడు జరిగింది ఏంటంటే ఆ డిస్కషన్లో అమ్మ పాదయాత్ర చేస్తే బాగుంటుంది అంటే అమ్మకు మొఖాల నొప్పులున్నాయి, ఆల్టర్నేట్గా భార్యగా భారతమ్మ చేస్తే బాగుంటుందనే ప్రపోజల్ ఆడొచ్చింది. అక్కడనే ఈ దుర్మార్గపు ఆలోచన ఈమెకు, ఈ విషబీజాలు అక్కడనే పడ్డాయి. లేదు లేదన్నా మన కుటుంబం గురించి నీ గురించి నేను ప్రాణమిస్తానా అని చెప్పి పాదయాత్ర చేస్తా అని విజయ భారతమ్మ గారి ప్లేస్లో ఈమె పాదయాత్ర చేయడానికి అప్పుడే విషబీజాలు మొలకెత్తినాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది, బయటికి వచ్చింది, డిసైడ్ కాలేదు. ఛానల్లో గొట్టాలు పెడితే నేను మా అన్న గురించి పాదయాత్ర చేస్తున్నా అని చెప్పి అనంతలామే చెప్పుకుంది. ఈవెన్ బ్రదర్ అనిల్ కుమార్ కూడా నేను చెప్పకుండానే నిర్ణయం తీసేసుకున్నాను కూడా కొన్ని ఛానళ్ళలో చెప్పింది. ఇటువంటి విషము లోపట పెట్టుకొని ఇంకెందుకు కొమ్మినేని గారు నాలో నాతో అనే పుస్తకంలో విజయమ్మ గారు రాశారు.
అంటే మీరు చూసారు కదా, ఆ రోజు పరిస్థితుల్లో భారతి గారు ఎవరండి? Bharati, who is Bharati? Jaganmohan Reddy గారి భార్య. అంతకుముందు కూడా పెద్ద ఇదేం కాదు. సో రాజకీయంగా షర్మిల గారి అవసరం ఆ రోజు ఉంది కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారి కూతురుగా ఆ హక్కు, ఆ రైట్ ఆవిడకి ఉంది కాబట్టే, ఆవిడ కాబట్టే తీసుకెళ్ళదని మీకు తెలుసు కాబట్టి ఆ రోజు ఆవిడ రాజకీయంగా అండ్ ఎస్ ఏదైతే క్రిస్టియానిటీ ఓటింగ్ ఉంటుందో ఆ క్రిస్టియానిటీ ఓటింగ్ని బ్రదర్ అనిల్ ద్వారా కూడా వాళ్ళ అవసరం మీకు చాలా ఉంది కాబట్టే మీరు ఆ రోజు ఆ క్రిస్టియానిటీ ఓటింగ్ని వాడుకోవడం కోసం వైఎస్ షర్మిల గారిని అడ్డం పెట్టుకుని మీరు రాజకీయంగా ఆవిడని వినియోగించుకున్నారు. వినియోగించుకున్న తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆవిడ్ని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టి, సో ఎక్కడైతే ఈవిడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంటే, ఏదైనా పదవుల్లో ఈవిడి ఒకవేళ ఉంటే గనక, ఎటునుంచైనా ఉంటే, సో రాజకీయంగా రేపు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఇబ్బంది అవుతుందేమో, అంటే తల్లినే గౌరవ అధ్యక్ష పదవి నుంచి దింపేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి పరిస్థితులు ఏర్పడతాయేమో, అలాంటి ప్రభావం ఉంటుందేమో అనే పరిస్థితుల్లో షర్మిల గారిని రాష్ట్రం నుంచి బయటికి పంపించేసేటటువంటి పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో తీసుకురావడం జరిగింది. సో దాని ద్వారా ఆవిడ తెలంగాణ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఒక పార్టీ పెట్టుకుని సో ఏదో ముందుకెళ్తుంది, నేను ప్రజలకు సేవ చేయాలి, నేను రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో తెలంగాణలో కూడా ఒక పార్టీని పెట్టి లీడ్ చేయడం. సో అక్కడ కూడా 2-3 సార్లు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన బాగోలేదు అనే మాట బయటికి రాగానే సో ఈ వైసీపీ అండ్ కో తీవ్ర విమర్శలు చేయడం మొదలుపెట్టాడు. సో ఆ రోజు నేనైతే ఎటు పోటీ చేస్తానని నేను అనలేదు, అక్కడ సూపరింటెండెంట్ ఎవరూ లేరు, సో వాళ్ళు పోటీ చేయమంటేనే నేను అన్నీ వదులుకొని, నా పిల్లల్ని కూడా వదులుకొని, ఇల్లు వాకిలు వదులుకొని రోడ్ల మీద తిరుగుతూ పాదయాత్ర చేశాను, నేను ఆ రోజు గెలిపించాను అని నేను అక్కడ జరిగింది ఇది, భారతి గారు చేస్తాను అంటే నేను చేస్తానన్నాను అనే మాట అబద్ధం, వాళ్ళు చేయమంటేనే నేను చేశాను, నేను నా బిడ్డల సాక్షిగా చెప్తాను, మీరు కూడా మీ బిడ్డల సాక్షిగా చెయ్యండి అని చెప్పి సవాల్ విసరడం జరిగింది షర్మిల గారు. ఒకసారి అది కూడా చూద్దాం.
ఈరోజు పొద్దున చాలా దగ్గరి మనుషులు కూడా చాలా విచిత్రమైన, చాలా బాధ కలిగించే కామెంట్స్ చేశారు. కొండా రాఘవరెడ్డి అన్న నాకు కానీ నా కుటుంబానికి కానీ దగ్గర అనుకున్నాం, కానీ ఈరోజు ఆయన కూడా నా మీద, నేను పాదయాత్ర ఎందుకు చేశాను అన్న దాని మీద ఆయన ఏదో అక్కడ ఉన్నట్టు, ఆయన బావుమరిది అక్కడ సూపరింటెండెంట్ అయినట్టు, ఆయన అంతా విన్నట్టు ఏదేదో చెప్పారు. నేను పాదయాత్ర చేయాలి అని భారతమ్మ అడిగితే నేను పాదయాత్ర నేను చేస్తాను అని నేను అడిగినట్టు చెప్పారు. అన్నా కొండ అన్న, మీ సూపరింటెండెంట్ చేత వచ్చి ఆయన ఈ మాట చెప్పగలరా, చెప్పించగలరా?
ఇదేంటండి
మీరు మీ దేవుని మీద, మీ బిడ్డల మీద ప్రమాణం చేసి జరిగింది ఇది అని ప్రమాణం చేయగలరా మీడియా ముందర? నేను ప్రమాణం చేయగలను జరిగింది అది కాదు అని. నేను నాకుగా నేను పాదయాత్ర చేస్తాను అని నేను ఎప్పుడూ అడగలేదు. నన్ను కోరితే నేను ఒబ్లైజ్ చేశాను తప్పితే ఇది నిజం కాదు అని నేను నా బిడ్డల మీద, నా దేవుని మీద ప్రమాణం చేసి చెప్పగలను. ఇదే స్థాయిలో మీరు చెప్పగలరా? నేను నా భర్త పోయి అక్రమంగా డబ్బులు సంపాదించుకోవాలి అన్న ఉద్దేశంతో మేము జగన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మేము అడిగినట్టుగా మీరు చెప్తున్నారు.
అదే
మీరు అక్కడ ఉన్నారా? మీరు అది ప్రూవ్ చేయగలరా? కనీసం నేను విజయవాడకు ఆ ప్రమాణ స్వీకారం రోజు తర్వాత ఒక్కసారి ప్రైవేట్ అఫైర్స్ విషయంగా పోవడం తప్పితే, అది కూడా విజయమ్మ గారితో సహా, నా భర్తతో కాదు, పోవడం తప్పితే మొన్న పెళ్లికాడు ఇచ్చేంత వరకు నేను ఎప్పుడూ పోలేదు. పోనీ నేను వెళ్ళానని మీరు ప్రూవ్ చేయండి, మీ మాట నిజం అనిపించుకుందాం. ఎందుకన్నా దేవుడు చూస్తున్నాడు.
మీరు నిజాలు నిక్కచ్చిగా చెప్పేట్టుకుంటే మీ విలువ పెరుగుతుంది. కానీ ఒక ఆడపిల్ల మీద అభాండాలు ఇలా వేస్తే, రాజశేఖర రెడ్డి బిడ్డ మీద మీరు అభాండాలు వేస్తే ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి ఇలాంటివి చేయకండి. నాకు భారతదేశ పౌరులందరికీ.
చూశారు కదండి, అంటే ఎంతటి దిగజారుడు రాజకీయాలకైనా సరే వీళ్ళు వెనకాడరు అనమాట. సో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయంగా షర్మిల అనేటటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎదురొస్తున్నారు. ఖచ్చితంగా ఈయన ఓటమి కన్ఫర్మ్ అండ్ డిసైడ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాచ్ అంతా రంగంలో దిగుతారండి. ఈ కొండ లాంటి వాళ్ళందరూ కూడా. అంటే ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, వాళ్ళు ఎటువంటి వ్యక్తులైనా సరే వీళ్ళు కానీ వీళ్ళ పేటిఎం బ్యాచ్లు కానీ వెనకాడకుండా తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం, రాజకీయంగా ఎంత వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేయడానికి సిద్ధపడిపోతారు. వీళ్ళంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నారు. సో ఏది ఏమైనా సరే ఈరోజు షర్మిల గారు అనేటువంటి వ్యక్తి వ్యక్తిగతంగా అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడానికి ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తుల్లో ఒకరు షర్మిల గారు మరియు విజయమ్మ గారు కూడా. సో వాళ్ళిద్దరినీ కూడా ఆ పరిస్థితుల్లోకి తీసుకొచ్చారు రాజకీయం కోసం. అంటే రేపొద్దున మీ పరిస్థితి ఏంటి అనేది కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి.